కీర్తిశేషులు అమరుడు గద్దరన్నకు అర్పిస్తూ గద్దరన్న పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జన్మించి సామాజిక విప్లవ ఉద్యమాలలో కీలక భూమిక పోషించి దళిత బహుజనుల కోసం తన జీవితం మొత్తం కూడా ధారపోసి డెబ్బై ఏడవ జయంతి డెబ్బై ఏడు డెబ్బై ఆరు సంవత్సరాలుగా దాదాపుగా ఒక నలభై నలభై ఐదు సంవత్సరాలు సామాజిక ఉద్యమాలు దళిత ఉద్యమాల కోసం తన శక్తివంచ లేకుండా పోరాటం చేసి దళితులను ఐక్యమత్యం చేసుకుంటూ సామాజిక ఉద్యమాలలో తనవంత భూమికి భూమికను పోషించి ప్రపంచవ్యాప్తంగా నేను సైతం అనే ఒక నినాదంతో దరన్న ఏదైతే అదే అదేవిధంగా జనాల కోసం తన కుటుంబాన్ని సైతం వదిలేసి తన పిల్లల్ని కుటుంబాన్ని అందరినీ వదిలేసి బహుజనులు దళితులు అభివృద్ధి కోసం చుండూరు కారంచేడు విషయాలలో కూడా కీలకమైన పాత్ర పోషించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనలు తన వంతుగా ముందుండి శక్తివంతన లేకుండా తన శరీర భాగంలో కూడా ఒక బుల్లెట్ ఉన్నా కానీ తెలంగాణ రాష్ట్రం కోసం ఆ రోజు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి అదే స్ఫూర్తిని మళ్ళా కూడా తన యాభై సంవత్సరం అరవై సంవత్సరంలో కూడా తెలంగాణ రాష్ట్రం కోసం ప్రత్యేకమైన భూమిక పోషించి తన తన యొక్క బుజస్కంధాలపైన వేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కీలకమైన పాత్ర పోషించి అలాంటి గద్దలన్నను ఈరోజు గద్దరన్న అనే విషయాన్ని ఆ మాట కూడా నోటిలో ఉచ్చరించలేని ఒక సన్నాసులు గద్దరన్న విషయంలో మాట్లాడడం ఏమనే చర్య ఎందుకు అని అంటే ఈరోజు జాతిని వదిలేసుకొని తన కుటుంబాన్ని వదిలేసుకొని తన శక్తిని తన రక్తాన్ని ధారపోసి దళిత బహుజనుల కోసం పోరాటం చేసి తన చావు వరకు కూడా సిద్ధపడిన గద్దరణను మర్చిపోవడం చాలా సిగ్గుచేటు దీన్ని జాతీయ మహానాడుగా ఖండిస్తూ ఈరోజు దత్తరణ జయంతిని ఈరోజు మహోబాద్ జిల్లా కేంద్రంలో జాతీయ మహాడు జాతీయ మహామానాడు కరుణ చేయడం మేము జాతిని గౌరవించుకుంటూ అదేవిధంగా స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులైనా కానీ తెలంగాణ ఉద్యమ ఉద్యమకారులు అయినా కానీ ఈరోజు గద్దరణను మర్చిపోవడం చాలా విచారకరం సిగ్గుచేటు వీళ్ళందరూ కూడా అధికారికంగా గద్దరన్న జయంతిని నిర్వహించాలని జాతీయ మహామార్ తరఫున డిమాండ్ చేస్తూ ఈరోజు గద్దరన్నను మర్చిపోవడం అనేది చాలా విచారకరం సిగ్గుచేటు రాబోయే రోజులలో భారతరత్న అదేవిధంగా భారతరత్న గద్దరన్నకు ప్రకటించాలని జాతీయ మహా తరఫున డిమాండ్ చేస్తున్నాం